MBBS in abroad. Apollo MedSkill 6 years of MBBS program will be completed in 35 lakhs only.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు ఆచార్య సంకేత శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం.
ఆషాఢ మాసం ప్రారంభమవుతుంది మరికొద్ది రోజుల్లో. అయితే మనకు ఆషాఢ మాసం అనగానే ఒక 2-3 విశేషాలు అయితే మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం. బోనాలు అని చెప్పి, లేదు అని అంటే ఆడపిల్లని పుట్టింటికి తీసుకెళ్లే విధానం, కొత్తగా పెళ్ళైన ఆడపిల్లని వాళ్ళ పుట్టింటికి తీసుకెళ్లడం కానివ్వండి, ఆషాఢ మాసంలో ఆడవాళ్ళు గోరింటాకు పెట్టుకుంటే లక్ష్మీదేవితో సమానంగా భావన చేస్తుంటారు.
భావన చేస్తాం,
ఇలాంటివన్నీ కూడా విశేషాలు చాలా ఉన్నాయి. అసలు ఏంటి ఈ విధానం అంతా కూడా ఎందుకు వచ్చింది, ప్రత్యేకించి ఆషాఢ మాసానికి ఎందుకు ఇంత గుర్తింపు ఈ విషయాల్లో?
ఖగోళంలో జరిగేటువంటి, అంతరిక్షంలో జరిగేటువంటి మార్పులకి అనుగుణంగా ప్రకృతిలో మార్పులు భూమి మీద సంభవిస్తుంటాయి. ఈ ఆషాఢ మాసంలో చూసినట్లయితే ఆషాఢ మాసంలో ఉత్తరాయణం పూర్తయి దక్షిణాయనం ప్రారంభమవుతుంది. అప్పటిదాకా బాగా మనం మకర సంక్రాంతి నుంచి ఈ ఆషాఢ మాసం దాకా బాగా భూమిపై అంతా కూడా ఎండ బాగా పడేటువంటి సందర్భం.
అవును.
ఈ ఆషాఢం రాగానే చల్లబడి వర్షం పడుతుంటుంది, వాతావరణం అంతా చల్లబడుతుంది. ప్రకృతిలో మార్పు చూడొచ్చు. ఎందుచేత అంటే భూమి ఉత్తర దిశ నుంచి దక్షిణానికి తిరుగుతుంది. ఎప్పటి నుంచి అంటే ఆషాఢం నుంచి. ఆషాఢం, భాద్రపదం, ఆశ్వీజం, కార్తీకం, మళ్ళీ మార్గశిరంలో మళ్ళీ మనకి ఉత్తరాయణం ప్రారంభమవుతుంది.
కార్తీకం.
మార్గశిరం నుంచి మాఘము, ఫాల్గుణం, చైత్రం, వైశాఖంతో కూడా జ్యేష్ఠ ఆషాఢ మాసాల దాకా ఉత్తరాయణ కాలం ఉంటుంది. ఒక సంవత్సరంలో రెండు భాగాలుగా ఉత్తరాయణం, దక్షిణాయనంగా రెండు కాలాలుగా చూస్తుంటాం.
ఓకే. దక్షిణ.
ఈ దక్షిణాయనం ప్రారంభమయ్యేటువంటి సమయమే ఈ ఆషాఢ మాసం. ఈ ఆషాఢ మాసంలో ప్రకృతిలో మార్పులు వస్తుంటాయి. భారతదేశం వ్యవసాయ ఆధారిత దేశం కనుక మనమంతా కూడా నూతనంగా వ్యవసాయం ప్రారంభం చేయడానికి జ్యేష్ఠ మాసంలో వచ్చే పౌర్ణిమ రోజు మనము ప్రారంభం చేస్తాం.
అవును.
ఏరువాక పౌర్ణమి అంటాం. వృషభాలు పూజ చేసుకొని వ్యవసాయకి ఉపయుక్తమైనటువంటి పరికరాలను సిద్ధం చేసుకొని భూమిని చదును చేసేటువంటి సందర్భం.
అవును.
దీంట్లోని ఈ ఆషాఢ మాసంలోనే గుప్త నవరాత్రులుగా అమ్మవారి నవరాత్రులు వస్తాయి. అమ్మవారి ఆయుధంగా చూస్తే వారాహి అమ్మవారి చేతిలో నాగలు ఉంటుంది. అంటే భూమిని చదును చేసేయడానికి సంకేతంగా చూపిస్తుంటాం. అట్లాగే జ్యేష్ఠ మాసంలో, వైశాఖ మాసంలో అనేక వివాహాలు ఉంటాయి. వివాహం జరిగిన తర్వాత వివాహమైనటువంటి నూతన వధువుకి ఆషాఢ మాసంలో పుట్టింటికి పంపించాలని నియమం ఉంది. దీంట్లో శాస్త్రీయంగా గమనించినట్లయితే జ్యేష్ఠ మాసంలో వైశాఖం అంటే ఒక ఆషాఢానికి నెల ముందు వివాహం జరిగితే అప్పుడే తన పుట్టింటిపై ఎక్కువ ధ్యాస ఉంటుంది. ఏ స్త్రీకైనా ఏ అమ్మాయికైనా ఉంటుంది.
అవును.
అప్పుడు తన వాళ్ళని మర్చిపోలేక ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అడాప్ట్ చేసుకోలేక కొంచెం సతమతపడుతుంటుంది.
అవును.
అటువంటి సందర్భంలో వాతావరణం కూడా చాలా చికాకుగా ఉంటుందండి, ఉష్ణంతో కూడుకున్నటువంటి వర్షం అప్పుడైతే. అటువంటి సందర్భంలో శారీరకంగా జరిగేటువంటి మార్పులు కావచ్చు, కొంత మనలో కోపాన్ని ప్రేరేపించే విధంగా ఉంటాయి, అంటే అసహాన్ని పెంచేటువంటి విధంగా ఉంటాయి.
ఓకే.
ఆ సమయంలో దాంతోపాటు వ్యవసాయ ఆధారిత దేశం అనుకున్నాం కనుక ఆషాఢ మాసంలో వ్యవసాయ పనులు ప్రారంభం చేస్తాం. అప్పుడే ఉన్నటువంటి నూతన వధూవరులు ఒకటే ఇంట్లో ఉంటే ఏమవుతుంది, భర్తకి స్త్రీపై భార్యపై వ్యామోహం చేత కావచ్చు, భార్యకి స్త్రీపై భర్తకి, అప్పుడే నూతన వివాహం జరిగినటువంటి వధూవరులకి భర్తకి భార్యపై, భార్యపై భర్తపై అప్పుడే నూతనంగా వివాహం అవుతుంది కాబట్టి ఆ ప్రేమాభిమానాల చేత దూరంగా ఉండలేరు.
ఉంటుంది.
అప్పుడు ఆ వ్యవసాయం చేయవలసిన వాడు ఇక్కడే తనతో భార్యతో సమయం గడిస్తే తర్వాత పంట సరిగ్గా రాదని చెప్పేసి. ఇది అనాది కాలం నుంచి ఉంది. మీరు మేఘదూతం, మేఘ సందేశం అనేటువంటి కావ్యం విని ఉండవచ్చు. కాళిదాసు రచించినటువంటి గొప్ప నాటకం అది. అలకాపూర్ అనేటువంటి ప్రదేశం ఉంటుంది. అది యక్షులకి అంటే కుబేరుని యొక్క రాజ్యం, దాంట్లో యక్షులు ఉంటారు.
ఓకే.
అలకాపూరిలో ఒక యక్షుడు భార్యపై విరహం చేత, వ్యామోహం చేత స్వాధికారాత్ ప్రమత్త కశ్చిత్ కాంత విరహ గురుణ స్వాధికారాత్ ప్రమత్త అంటారు. తన భార్యపై వ్యామోహం చేత తను చేయవలసినటువంటి పనులు సరిగ్గా చేయడు. ఒకసారి రెండుసార్లు కుబేరు దండిస్తాడు, మూడోసారికి ఏం చేస్తారు, తీసుకెళ్ళి వీడికి కొండ ప్రాంతంలో ఎక్కడో బంధించి పెట్టండి కొంతకాలం, వీరు భార్యకు దూరంగా పెట్టండి అని చెప్తారు.
ఆహా!
ఆ విరహ వేదనకి గురై ఏం చేస్తారంటే మేఘదూతం మేఘం ద్వారా సందేశం పంపిస్తారు. మనం విన్నటువంటి విషయమే తెలిసినటువంటి నాటకం. అంటే అప్పుడే కనిపిస్తున్నటువంటి ఆకాశ మార్గాన ఆషాఢ మాసం నల్లగా మేఘాలు కమ్ముకొస్తుంటాయి.
అవును.
ఆ మేఘం చూసి ఈ సందేశం ఏ విధంగా పంపాలో తెలియక క్లౌడ్ మెసెంజర్ అని చెప్పి గొప్ప నాటకం కూడా దీన్ని ఇంగ్లీష్లో రాస్తారు దాన్ని. అంటే అక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే నూతనంగా వివాహమైనటువంటి దంపతులు ఒకే దగ్గర ఉండడం వల్ల తర్వాత వ్యవసాయ పనులకు ఇబ్బంది పడుతుంటారు.
ఇబ్బంది. అవును.
సేమ్ టైం అమ్మాయి అక్కడ కల్చర్ని అడాప్ట్ చేసుకోలేదు కనుక ఏం చెప్పారు అంటే అత్తా కోడలు ఒకే కడప దాటకు కాబట్టి పుట్టింటికి పంపిమన్నారు.
<chuckles>
సేమ్ టైం ఇంకో రహస్యం ఏమిటి దాంట్లో అంటే ఒకవేళ భార్యాభర్తలు ఈ సమయంలో సంగమిస్తే తర్వాత శిశువు జన్మించేటువంటి సమయం వేసవి కాలంలో ఉంటుంది, వైశాఖ జ్యేష్ఠ మాసంలో ఉంటుంది, 9 మాసాలతో. ఆ సమయం చాలా ఉష్ణంగా ఉండేటువంటి సమయం. సో గర్భం దాల్చినటువంటి స్త్రీకి ఆ సమయంలో ప్రసవం అంత శ్రేయస్కరం కాదనే భావన చేత, మళ్ళీ ఈ ఆషాఢ మాసంలో పడేటువంటి వర్షాల చేత వాతావరణం అంతా కూడా బాగా ఇన్ఫెక్షన్స్ తొందరగా అయ్యేటువంటి సందర్భం కాబట్టి ఆరోగ్యరీత్యా కూడా దృష్టిలో పెట్టుకొని ఈ నియమంగా పెట్టారు.
ఇబ్బందికరంగా ఉంటుంది.
తనకు కూడా ఒక నెల రోజుల పాటు ఇంటికి పోతే నేను కూడా మా అత్తారింటికి వెళ్ళిపోవాలి, నేను ఇక్కడ ఇట్లా ఉన్నా అక్కడ ఆ విధంగా ఉండాలని చెప్పి తల్లి చెప్పడము, తను తను అన్వయం చేసుకోవడం, కొంతకాలం అక్కడ ఉన్నటువంటి అనుభవాలు పెంచుకోవడం, తద్వారా బంధుత్వాలు బంధాలు స్ట్రాంగ్గా ఉండడానికి పెట్టినటువంటి నియమం ఇది.
అవును. ఓకే. ఓకే.
సో దాంతోపాటు ఆషాఢ మాసం రాగానే గోరింటాకు పెట్టుకొని చెప్తుంటారు. గోరింటాకు పెట్టుకుంటే స్త్రీ ఉండాల్సిన లక్షణాల్లో ప్రధానంగా బొట్టు, నుదుట బొట్టు, జడ వేసుకొని ఉండడం, చక్కటి శాస్త్రీయ వస్త్రాధారణ చేయడం, చేతికి గోరింటాకు పెట్టుకోవడం, ఇవన్నీ కూడా లక్ష్మీ స్వరూపంగా చెప్పారు. ఈ విధంగా ఉంటే సౌభాగ్యం సిద్ధిస్తుందని, ఒకవేళ భర్తకి గండమున్నా స్త్రీ లక్షణంగా ఉన్నట్లయితే సౌభాగ్యం సిద్ధించి భర్త ఆయుష్ కూడా పెరుగుతుంది అని చెప్తారు.
ఓహ్!
అందుకే మనం వింటుంటాం, గోరింటాకు బాగా ఎర్రగా పండితే భర్తపై బాగా ప్రేమ ఉందని చెప్పేసి ఆయుష్ పెరుగుతుందని చెప్తుంటారు.
<chuckles> మంచి మొగుడు. <chuckles> ఆ!
దాంట్లో చెప్పుకోవడం వెనుక అంతరార్థం ఏంటంటే స్త్రీ లక్షణంగా ఉన్నప్పుడు సౌభాగ్యం నిలబడుతుంది. కాబట్టి ఈ ఆషాఢ మాసంలో ఈ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ ఉండేటువంటి సమయంలో ఆ చెట్టు ద్వారా వచ్చేటువంటి మైదాకు పెట్టుకోవడం వల్ల అది ఏమైనా ఇన్ఫెక్షన్స్ లాంటివి ఏమైనా క్రిమికీటకాలు వచ్చిన ఆహార పదార్థాలు చేతికి తాగడం వల్ల నశించిపోతాయి.
ఓకే. ఓకే.
మనము బోనాలు లాంటివి చేస్తుంటాం.
అవును.
చూస్తే ఏంటంటే మనం వేప కొమ్మలను కూడా గృహానికి కడుతుంటాం, పసుపు నీళ్ళు చల్లుతుంటాం అమ్మవారిత్వంగా.
అవును.
ఆషాఢం అంటే ప్రకృతిని ఆరాధించేటువంటి మాసం.
అంతే.
ప్రకృతి అంటే భూమి, వృక్షజాతులు, ఇవన్నీ కూడా ప్రకృతి అంటే అమ్మవారు. కాబట్టి ఇవన్నీ కూడా ఒకదానికొకటి ఇంటర్లింక్ అయి ఉన్నాయి. అన్ని మాసాల్లో చాలా విశేషంగా చూసుకున్నటువంటి మాసం ఇది. ప్రకృతిలో మార్పు వస్తుంటుంది, ఆచార వ్యవహారంలో మార్పు వస్తుంటే ముఖ్యంగా మన తెలంగాణ ప్రాంతంలో బోనాలు లాంటివి చేస్తుంటాం.
అవును.
ప్రతి ఇంట్లో వేప కొమ్మలు, మామిడి ఆకులతో చక్కగా అలంకరించి ఉంటుంది.
అవును.
అంత వర్షాలు పడ్డా, ఇంత ఇన్ఫెక్షన్స్ ఉన్నా ఆషాఢ మాసంలో ఎవరు వ్యాధిగ్రస్తులు అవడం చాలా తక్కువ. ఎందుచేత అంటే అంత పండుగలు అంతమంది వస్తుంటారు, ఇన్ఫెక్షన్స్ లాంటివి రాకుండా ఉండాలంటే ఈ వేప కొమ్మలు ఇటువంటి కొట్టమని చెప్పారు. ఇవన్నీ నథింగ్ బట్ ప్రకృతి. ప్రకృతి అంటే అమ్మవారు. అమ్మవారిని ప్రకృతిలో అమ్మవారిని చూడడం, ప్రతి వృక్షంలో, నదుల్లో, అన్నిట్లో దైవత్వాన్ని చూసేటువంటి గొప్ప సాంప్రదాయం సనాతన సాంప్రదాయం.
అవును.
కాబట్టి దాంట్లో ప్రకృతి ఆరాధన చేస్తుంటాం, అమ్మవారు ఉపాసన చేస్తుంటాం. బోనాలు కావచ్చు, మైదాకు పెట్టుకోవడం కావచ్చు, కోడల్ని ఇంటికి పంపించి ఆ తర్వాత ఈ పురుషుడు వ్యవసాయ పనులను బాగా చేస్తే శ్రావణంలో తీసుకురావడం, మళ్ళీ ఆమెతో నోములు చేయించడం, వరలక్ష్మి వ్రతాలు ఆ నోములను చెప్పడం.
అవును.
అప్పటిదాకా తన తల్లి కూడా చెప్తుంది నోములు ఏ విధంగా చేయాలి ఇత్యాదులు చెప్తుంటాం. ఇప్పుడు ఈ మధ్య ఇవన్నీ కూడా ఆచరణకి అంత ఎవరు ఆసక్తి చూపట్లేదు.
<chuckles> చూపెట్టలే.
ఏమవుతుందో అని చెప్పాల్సిన అవసరం లేదు.
అవును.
అది ఆచరించకపోవడం వల్ల ఎటువంటి విపరీత ఫలితాలు వస్తున్నాయో అని చూస్తున్నాను ప్రత్యేకంగా.
చూస్తున్నాం.
కాబట్టి శాస్త్రాన్ని నిందించే ముందు పూర్వీకులు పెట్టినటువంటి శాస్త్రం దేని కొరకు, దానివల్ల ఉన్నటువంటి ఉపయోగాలు ఏంటి, ఎంత సూక్ష్మ దృష్టితో ఇవన్నీ ఆలోచించి మన కోసం వాళ్ళంత విధానం చేశారనే విషయాన్ని గమనించాలి. దాన్ని ఆచరించడం వల్ల మంచి ఫలితాలు వస్తుంటాయి. మనం భూమి పూజ చేసే వ్యవసాయం ప్రారంభం చేసే ముందు భూమికి నమస్కారం చేసి ప్రారంభం చేస్తాం. భూదేవత అంటాం, అమ్మవారి తత్వంగా భావిస్తాం.
అవును.
అక్కడ విత్తనం వేస్తాం, పంట తీసుకొస్తాం. పంట చేతికి రాగానే మళ్ళీ ఉత్తరాయణం వస్తుంది. ఈ కాల చూడండి, దక్షిణాయనం ప్రారంభంగానే విత్తనాలు వేస్తాం, దక్షిణాయనం పూర్తవగానే మన చేతికి పంట వస్తుంది.
వస్తుంది.
పంట రాగానే చేసేటువంటి పండుగ ఏంది? సంక్రాంతి, మకర సంక్రమణం. రవి మకర రాశిలో సంక్రమించడం, మకర సంక్రాంతి అవడం, అప్పుడే పంట అంతా చేతికి వస్తుంది.
అవును.
అప్పుడు ఉత్సాహంగా సంక్రాంతి 3 రోజుల పండుగ జరుపుకుంటుంటాం.
అవును.
ఇవన్నీ కూడా అంతరిక్షంలో గ్రహాల యొక్క కదలికల బట్టి భూగోళంలో భూమిపై జరిగేటువంటి మార్పులను దృష్టిలో పెట్టుకొని శాస్త్రీయంగా ఏర్పాటు చేసినటువంటివన్నీ కూడా విధి విధానాలు.
అవును.
ఆచరించడం వల్ల చక్కటి శుభ ఫలితాలు వస్తాయి, దాంట్లో సందేహం లేదు. ఆచరించకపోవడం వల్ల విపరీత ఫలితాలు వస్తాయి. మేము ఆచరించేవంతా కూడా మూఢనమ్మకాలు అనేటువంటి వాళ్ళు ఉన్నారు.
ఓకే. ఉన్నారు.
దీనిలో మూఢనమ్మకం ఏముంది? ఆషాఢ మాసంలో వేప కొమ్మలు ఇంట్లో పెట్టడం వల్ల యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. ఆ వేపని వేసి స్నానం చేసుకుంటూ ఉంటాం, దానివల్ల మనకి ఇన్ఫెక్షన్స్ లాంటివి రాకుండా ఉంటాయి.
రాకుండా ఉంటాయి.
పుట్టింటికి అమ్మాయిని పంపించడం వల్ల ఈ రోజుల్లో ఏసీలు ఉన్నాయి కదండి అంటే అమ్మాయి అయితే కల్చర్ అడాప్ట్ చేసుకోవాలి కదా ఇక్కడ ఉన్నటువంటి విధానానికి అక్కడ ఉంది.
ఆడపిల్లని.
అప్పుడంటే ఏసీలు ఫ్యాన్ లేవండి, ఇప్పుడు ఏసీలు ఉన్నాయి, భవంతిలో ఉంటుందంటే అత్తా కూడా కొట్టుకుంటున్నారు ఆషాఢ మాసం.
<chuckles> అవును.
అవును కదా మరి, తనకు పోతే కొంత అడాప్ట్ చేసుకోవాలి కల్చర్ని, కొంత సమయం పడుతుంది. ఆ సమయం లేకుండా ఆ లోపే ఇబ్బంది పడే సందర్భాలు ఉన్నాయి మాసంలోపే.
కాబట్టి ఆషాఢ జ్యేష్ఠ మాసంలో వివాహాలు జరిగితే శ్రావణ మాసం దగ్గర నిలబడట్లేదు.
అవును.
ఎందుచేత అంటే మన విధానాలను ఆచరించకపోవడం వల్ల. సో ధర్మ సూక్ష్మాలన్నీ కూడా చక్కగా ఆచరిస్తూ ఉండాలి. ఆచరించినప్పుడే మనం సన్మార్గంలో నడవగలుగుతాం. ధర్మం అనేది అందరు ఉద్దేశించి అందరు క్షేమం కోరి నిర్ణయం చేసినటువంటి ఆషాఢ మాసంలో అమ్మవారి ఉపాసన, ప్రకృతి ఆరాధన చేయమని చెప్పారు.
ధన్యవాదాలండి.
నమస్కారం.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.